ఇంకా ఇంకా కొద్దిగా బాగా.
నమస్కారము. మరి గౌరవ శ్రీ పెద్దలు మన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ గారి నాయకత్వంలో ఆయన ఆదేశాల మేరకు నేను కూడా మున్సిపల్ బరిలో ఉన్నా. కానీ మన పార్టీ గెలవాలి కాబట్టి తమ్ముడు నా గురించి నువ్వు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్న నేను పార్టీ గెలవడం కోసం ఏ త్యాగానికైనా సిద్ధమని చెప్పి నేను అన్న అడగగానే నేను ఈరోజు విత్డ్రా చేసుకోవడం జరిగింది. కానీ నా మీద నమ్మకం ఉన్నటువంటి నా కార్యకర్తలు కొద్దిగా బాధపడ్డారు. వాళ్ళందరూ కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నా, జరిగింది కొంచెం మిస్టేక్ అయినా కానీ నాకు ఉండే సేవ చేయాలని ఉండే, కానీ నా పార్టీ ఆ లెవెల్ కాకుండా నాకు మండల్ లెవెల్ వచ్చి ఆ సేవలు ఉపయోగించుకోవాలనుకుంది. కాబట్టి పార్టీ లెవెల్లో ఖచ్చితంగా నా మీద భారం ఉంచి నా బాధ్యతగా అప్పగినటువంటి ఈ పదవిని, ఈ దుబ్బాక మున్సిపల్ పట్టణాధ్యక్షుల పదవిని ఖచ్చితంగా న్యాయం చేస్తా. గులాబ్ జెండా ఎగరటానికి నేను నా సహాయశక్తులు కృషి చేస్తా. పెద్దల హరీష్ గారి యొక్క ఆదేశాల మేరకు, ప్రభాకర్ ఆదేశాల మేరకు తప్పకుండా ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ నేను నమస్కారం చెప్పుకుని ముగిస్తున్నాను. జరిగింది. Fourteenth ward S C general Dommata Bhupal గారికి ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీన్త్ వార్డు బీసీ ఉమెన్ పల్లె మీనా రామస్వామి గారు ఇవ్వడం జరిగింది. సిక్స్టీన్త్ వార్డు అన్ అన్రిజర్వ్డ్ జనరల్ ఇది దేవుని రాజు గారికి ఇవ్వడం జరిగింది. సెవెంటీన్త్ వార్డు జనరల్ వడ్లకొండ సుభద్ర శ్రీధర్ గారికి ఇవ్వడం జరిగింది. ఎయిటీన్త్ వార్డు బీసీ జనరల్ అంకం హేమలత మధు గారికి ఇవ్వడం జరిగింది. నైన్టీన్త్ వార్డు బీసీ ఉమెన్ శ్రీరామ్ సంగీత రవీందర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇరవై వార్డు ఏంటంటే అన్రిజర్వ్డ్ ఉమెన్ లొంక రాజవ్వ లచ్చయ్య గారికి ఇవ్వడం జరిగింది. నేను చెప్పాను అవసరం లేదు.